చెవిలో చీము పడుతూ ఉంటుందంటే అప్పుడప్పుడు ఎవరికైనా, అప్పుడు చీము పట్టడం వల్ల దుర్వాసన కూడా వస్తూ ఉంటుంది. దానికి ఒక చిన్న తైలం చెప్తాను, వినండి. మన ఇళ్ళల్లో మామూలుగా మందారాకులు మస్తుగా దొరుకుతాయండి. ఆ ఆకులు తెచ్చుకొని బాగా దంచి రసం తీసి పెట్టుకోండి. ఆ రసానికి సమాన భాగము నువ్వుల నూనె, అంటే నువ్వుల నూనె ఎంత 100 గ్రాములు ఉందనుకోండి, ఈ మందారాకులు కూడా రసం కూడా 100 గ్రాములే ఉండాలి. ఇవి రెండు కలిపి మనము సిమ్లో పెడతాం. సిమ్లో పెట్టి నూనె మాత్రం మిగలాలి. అలా చిన్నగా మనము మరిగించుకోవాలి. అప్పుడు వడవకొట్టి మనము నిల్వ చేసుకొని ఈ ఆయిల్ని మనం ఏం చేయాలంటే రోజు 2 పూటల ఒక 3-3 చుక్కలు చెవిలో వేసుకోవాలి. వేసుకుంటే అది బాగా చీము అనేది తగ్గిపోతుంది. అప్పుడు ఈ దుర్వాసన అనేది కూడా బాగుంటుందండి. కానీ మనము చుక్కలు వేసేటప్పుడు కొంచెము గోరువెచ్చని చేసుకొని మనము వేసుకోవాలి. ఇది బాగా పనిచేస్తుందండి. ఇది చేసి చూడండి మీరు, బాగవుతుంది. Okay, thank you.